మూవీ గురించి చెప్పాల్సింది ఏం లేదు. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ అయితే చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ గురించి చెప్పాల్సిన కూడా అవసరం లేదు. విలన్ కూడా చాలా బాగా చేశారు. మాకు నచ్చిన సీన్స్ అయితే ఇంటర్వెల్ సీన్, క్లైమాక్స్ సీన్ చాలా బాగుంది. సుజిత్ గారు కూడా చాలా బాగా చూపించారు పవన్ కళ్యాణ్ గారిని.
ఇప్పుడే మూవీ చూసి వస్తున్నా. సాంగ్స్ మాత్రం నెత్తురికి మరిగిన హంగ్రీ చీత, నెత్తురికి మరిగిన హంగ్రీ చీత, డెత్ కన్ఫర్మ్ అంట. అంత బాగుంది సినిమా అయితే. లేడీస్ అంటారు ఉమెన్, పిచ్చెక్కించాడు తమను. తమను ఏం మూవీ! ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్. సుధీర్కి ఇష్టం రష్మి, సుధీర్కి ఇష్టం రష్మి. హీరో నా విలన్ అర్థం అవట్లేదు. ఇమ్రాన్ హష్మి, ఇమ్రాన్ హష్మి. ఏం మూవీ, ఏం ఎలివేషన్లు, ఒక్కొక్క ఎలివేషన్కి ఎలిమినేషన్లు. బిగ్ బాస్ లో జరుగుతాయి ఎలిమినేషన్లు, ఇక్కడ ఎలివేషన్లకి నా చేతిలో ఉంది గన్ను, నేను కాల్చుకుంటా. అంత బాగుంది సినిమా, నేను కాల్చేసుకుంటా.
The way.